హలో హాయ్ అండి, welcome to my channel. amma amma hospital ఉందండి, ఉస్మానియా hospital లో. అమ్మకు హెల్త్ బాగాలేదు, మా బీపీ ఎక్కువై బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, పక్షవాతం వచ్చింది, నోరు వస్తలేదు, చెయ్యి పడిపోయిందండి. అసలు మా అమ్మ అసలు ఎట్లుంటుందని ఎంత బాధ అయిందో, ఎంత ఏడుపు వచ్చిందో, అసలు ఎట్లుంటుందని. కానీ బాగుంది, దేవుడి దయ వల్ల మంచిగా అయిందండి, నయమైంది. కాకపోతే ఆ చెయ్యి నోరు రాలేదు, కానీ మంచిగా అయింది. అమ్మ అందరిని గుర్తుపట్టడం అట్లా మంచిగా అయింది. అయితే ఇప్పుడు ఎక్కడ పోతుర్రు అని చూస్తున్నారా? Karnataka అండి. Karnataka లో Chetla mandhulu తింటే పక్షవాతం వచ్చిన వాళ్ళకు మంచిగా నయమవుతుందని చాలామంది చెప్పారు. అక్కడ పోయి మందులు తెచ్చుకొని తిని నయమైన వాళ్ళు చెప్పిండ్రు. అందుకని Karnataka పోతున్నాము. Karnataka రాష్ట్రం గురుమత్కల్ ఊరు. ఆ ఊరిలో Chetla mandhulu ఇస్తారంట. మీకు కావాలి అడ్రస్ కావాలి, మీకు ఎవరికైనా ఇట్లా పక్షవాతంలోకి వస్తే అడ్రస్ కావాలన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను చెప్తాను మీకు. అయితే అమ్మ అసలు ఈ రోజుకు పద్నాలుగో రోజు అండి అమ్మతోటి మాట్లాడక, అమ్మ మాట్లాడక అసలు నేను రోజు ఫోన్ చేసి అమ్మతోటి కనీసం అర్ధ గంట, కనీసం గంట మాట్లాడేదాన్ని. అట్లాంటిది అమ్మ నాతో మాట్లాడుతుందని ఎంత ఏడుపు వచ్చింది, ఎంత బాధ అయిందో. hospital ఉన్నాను నేనే ఉన్నా, ఇంటి అన్న వాళ్ళ ఇంటికి వచ్చి నేనే ఉన్నా. ఇప్పుడు మా అత్త వాళ్ళ ఇంటికి ఇట్లా వచ్చిన అసలు మస్తు బాధపడుకుంటూ వచ్చిన. వచ్చి మూడు రోజులు అవుతుంది, అమ్మ నాడ వదిలిపెట్టి వచ్చి మూడు రోజులు అవుతుంది. మూడు రోజులు ఈరోజు మాట్లాడింది అమ్మ నాతో. ఈ రోజుకు అమ్మకి అట్లా పద్నాలుగో రోజు ఈరోజు మాట్లాడింది అమ్మ నాతోటి. ఫోన్ చేసి అమ్మ బుజ్జి అని ఈ రెండు మాటలు అన్నది. అసలు ఎంత బాధ అనిపించిందో, ఎంత సంతోషం అనిపించిందో నిజంగా. అసలు నిజంగా అండి చాలా సంతోషం. అందుకే వీడియో చేసి మీకు చెప్తున్నా. ఈడ ఈ మందులు చాలా చాలా మంచిదండి, చాలామంది వాడుతున్నారు. అందుకే ఈడికి వచ్చినాం మేము, hospital దగ్గరికి వచ్చినాము. లోపల చూయించుకొని మందులు తీసుకొని పోదామని చెప్పి ఇంకా మొత్తానికి hospital దగ్గరికి వచ్చినామని లోపలికి వెళ్తున్నాము. వాళ్ళు వీడియో తీయొద్దని చెప్పారు, అందుకే తీయలేదు. అయితే ఇంకా hospital లోపల చూయించుకున్నాము. పైకి వెళ్తే పైన ఈ మందులు ఇచ్చిండ్రు. ఇచ్చి ఎట్లా వేసుకోవాలి, తేనె ఎట్లా తినాలి, ఈ మందులు పౌడర్ ఎట్లా వేసుకోవాలని చెప్పి మొత్తం వీడియో తీసారు. ఇది అయితే మంచిగా ఉందండి, ఇదైతే నాకు నచ్చింది. ఎందుకంటే మనం ఇప్పుడు hospital పోయినా ఎక్కడ పోయినా ఆడ స్లిప్ చూసి ఇట్లా వేసుకోవాలి, ఇట్లా వేసుకోవాలి మందులు అని రాస్తారు, చెప్తారు, అంతేగాని మనకు గుర్తుండదు. అయితే ఇది వీడియో తీస్తే ఏమవుతుందంటే మనకు తర్వాత ఇంటికి వచ్చినాకనైనా ఇట్లా ఇట్లా చూసుకొని వీడియో చూసుకొని మర్చిపోయినా కూడా వీడియో చూసుకొని మనం గుర్తు తెచ్చుకొని వేసుకోవచ్చు. మంచిగా ఉంది ఈ పద్ధతి, నాకు బాగా నచ్చింది ఇది. అయితే ఆడ చూడడం కూడా మంచిగా చూస్తున్నారు వాళ్ళు. మీకు నిజంగా అండి ఎక్సలెంట్గా ఉన్నది, నిజంగా చాలా మంచిగా ఉన్నది. మంచిగా చూస్తున్నారు, ఓపికగా మంచిగా చెప్తున్నారు. అమ్మకు నయం కావాలని ఆ దేవుడి దేవుడికి అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నా. నిజానికైతే నయం అయింది అండి. ఐదు రో ఐదు రోజులు వేసుకుంది మందులు, కానీ నా పేరు పిలిచింది, నన్ను నన్ను పిలిచింది.